హాయ్ అండి, నమస్తే. చాలా రోజుల నుంచి దేశీ రైస్ ఎలా వండాలి, నవారా చద్దన్నం ఎలా చేయాలి మేడం అనేసి చాలామంది అడిగారు. సో వారి కోసం అనేసి నేనైతే ఈరోజు నవారా చద్దన్నం ఎలా చేయాలి అనేది చూపిస్తాను. నేనైతే ఒక గ్లాసు బియ్యం తీసుకొని 2-3 సార్లు కడిగి నానబెట్టుకున్నా అండి. దేశీ రైస్ అయితే లావు బియ్యం 8 to 6 hours నానబెట్టుకోవాలి. నానబెట్టుకొని పక్కకు పెట్టి మనకి వండుకునేటప్పుడు ఒక గ్లాస్కి 8 గ్లాసుల నీళ్ళు ఎసరు పెట్టుకోవాలండి. ఎసరు పెట్టుకొని మనకి ఎసట్లో వేసుకోవాలి బియ్యం ఎసరు కాగాక. ఇదైతే పూర్తిగా పాత పద్ధతుల్లోనే వండుకుంటాం మనం. దానికోసం మనం కుండ కానీ ఇత్తడి కానీ వాడుకోవాలి. రైస్ వండుకునేటప్పుడు అల్యూమినియం అయితే వాడొద్దండి. మనము 1-2 సార్లు పొంగు వస్తుంది కదా, పొంగు వచ్చినప్పుడు అది ఆ పొంగుని మనం గంటెతో తీసేయాలి అన్నమాట. తీసేసాక మనము గంజి ఉంచుకున్న టైం చూసుకొని మనం గంజి ఉంచుకోవాలి. గంజి ఉంచుకొని కొంచెం ఉమ్మగిల్లాక అన్నాన్ని చల్లారబెట్టేసుకొని అప్పుడు మనం గేదె పాలు కానీ ఆవు పాలు కానీ పోసుకొని తోడు పెట్టుకోవాలి. ఆవు పాలు అయితే ఇంకా శ్రేష్టం. మనం తీసుకున్న గంజిని కూడా సాయంత్రం పూట తాగొచ్చు. చాలా అంటే చాలా ఆరోగ్యానికి మంచిది. మనకి తర్వాతకి తోడు పెట్టేసుకున్నాక ఆల్రెడీ పెరుగు తోడుకుంటుంది కదా, సో అప్పుడు తినాలి అంటే చాలా అంటే చాలా బాగుంటుంది. ఒక అరోమా ఫ్లేవర్ వస్తుంది. మీ దేశీ రైస్ భోజనాలు చేసేటప్పుడు నవరకాల రైస్ పెట్టినప్పుడు చాలామంది ఫస్ట్ టైం అయితే తినలేదు. తర్వాత ఒకసారి టేస్ట్ చేసుకున్నాక రిపీటెడ్గా వచ్చేసారనమాట, పెట్టండి మళ్ళీ అనేసి. సో నవారా రైస్ అనేది నార్మల్గా తినలేని వాళ్ళు ఇలా చేసుకొని తినండి. షుగర్ వాళ్ళకైతే చాలా అంటే చాలా మంచిది. సో మీకు నచ్చితే షేర్ చేయండి.